మన సమాజంలో vaishya సముదాయం ఉంది. vaishya సముదాయం వ్యాపారం చేస్తుంది. వ్యాపారము చేసి వాళ్ళు కేవలము తమ ఆర్థిక అభివృద్ధి కోసం మాత్రమే పాటుపడరు, యావత్ సమాజపు వెల్త్ క్రియేషన్ కోసం పనిచేస్తారు. అందుకనే మీరు చూడండి, చాలా చిన్న ప్రాక్టీస్ వైశ్యుల దగ్గరికి ఇప్పుడైతే సూపర్ మార్కెట్లు, మాల్స్, డిమార్ట్స్ వచ్చినాయి, అవి దూరం అయిపోయినాయి. కానీ మన కిరాణా షాప్ ఏదైతే ఉందో, మీరు కిరాణా షాపులో చటాకు పప్పు లేకపోతే అర్ధ కిలో బియ్యము తీసుకోవడానికి వెళ్ళినప్పుడు మీరు ఏం చేస్తారు? మీరు మొత్తం వాడు జాగ్రత్తగా జోకిన తరువాత వాడు ఒక గుప్పెడితో తీసి మీకు ఇస్తాడు. అదేంటండి, దాన్ని ఏమంటారు? కొసరు అంటారు. కొసరు అనేది అంటే వ్యాపారంతో డబ్బుల లెక్కలతోటి సంబంధం ఉన్నటువంటి వర్గము ఒక గుప్పెడితోటి స్వీటో ఏదో తీసి మీకు ఫ్రీగా, దానికి డబ్బు లేదు, లెక్క లేదు. కాబట్టి డబ్బు కోసము పని చేయాలి.